చాలామంది పిల్లలు ఎగ్జామ్స్కి వెళ్ళంగానే బ్లాంక్ అవుతూ ఉంటారు. ఫ్రెండ్స్, నేను Dr. vishal, మీ ఫ్రెండ్లీ సైకాట్రిస్ట్ని. ఈ వీడియోలో చాలా బాగా చదివినా సడన్గా ఎందుకు బ్లాంక్ అవుతారు, దాన్ని ఎలా ఓవర్కమ్ చేయాలి అనేది తెలుసుకుందాము. సో ఫస్ట్ బ్లాంక్ అవ్వడానికి టూ త్రీ ఇంపార్టెంట్ రీజన్స్ ఉన్నాయి. నెంబర్ వన్, స్ట్రెస్ ఎక్కువ ఫీల్ అయినప్పుడు బాడీలో కార్టిసాల్ అనే ఒక హార్మోన్ ఎక్కువగా ప్రవహించడం, దానివల్ల బ్రెయిన్లోని మెమరీ రిట్రీవల్ సెంటర్స్ అంటే గుర్తు కోసం ఏవైతే బ్రెయిన్లో పార్ట్స్ పనిచేస్తాయో అవి ఫ్రీజ్ అవ్వడం వల్ల ఒక్కొక్కసారి గుర్తు రాకుండా బ్లాంక్ అవడానికి అవకాశం ఉంది. అట్లాగే ఎక్కువ యాంగ్షియస్గా స్ట్రెస్గా ఎగ్జామ్ సిచ్యువేషన్లోకి వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా బ్రెయిన్ యొక్క ఎనర్జీ, బాడీ యొక్క ఎనర్జీ అంతా కూడా ఆ ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేయడానికి ఉపయోగపడడం వల్ల మెమరీ రిట్రీవల్కి అంటే గుర్తు తెచ్చుకోవడానికి సరైన ఎనర్జీ సరిపోకపోవడం ఒక రీజన్. ఇంకొక ఇంపార్టెంట్ రీజన్ నైట్ అవుట్స్ చేయడం. చాలామంది పిల్లలు నైట్ అవుట్స్ చేస్తూ ఉంటారు, ముందంతా చదవరు కానీ ఎగ్జామ్ ముందు రోజు మాత్రం ఫుల్గా మేల్కొని ఉంటారు. ఇలా నైట్ అవుట్స్ చేసి ఎగ్జామ్ సిచ్యువేషన్లోకి వెళ్ళినప్పుడు కూడా గుర్తు సరిగ్గా ఉండకపోవడము, బ్లాంక్ అవుట్ అవ్వడం జరుగుతుంది. మరి దీనికి నివారణ ఏంటి? ఒకటి ఏంటంటే రిటన్ టెస్ట్ ఎక్కువగా రాయండి. అంటే చాలామంది గుర్తు చేసుకుంటూ ఉంటారు, చదువుతా బట్టి కొడతా ఉంటారు, కానీ రాయరు ఎప్పుడు. మీరు రాయడం అలవాటు చేసుకుంటే ఎగ్జామ్లో మీరు బ్లాంక్ అవుట్ అవ్వడం అనేది తగ్గుతుంది. స్లీప్ చాలా important. Seven to eight hours sleep మీకు ఎంత పెద్ద ఎగ్జామ్ ఉన్నా కానీ నిద్రపోవడం చాలా ఇంపార్టెంట్. అండ్ ఒక కూల్ రిలాక్స్ మైండ్లో వెళ్ళినట్లయితే మీరు ఎగ్జామ్స్లో బ్లాంక్ అవుట్ అవ్వకుండా సక్సెస్ఫుల్గా రాయగలుగుతారు. Thank you.